నమస్తే, THE 9NEWS కి స్వాగతం. మక్కువ మండలం వెంగళరాయ సాగర్ రిజర్వాయర్లో చేప పిల్లలను మంత్రి గుమ్మడి సంధ్యారాణి విడిచిపెట్టారు. మత్స్యకార కుటుంబాల జీవనోపాధి, ఆర్థికాభివృద్ధి కోసం ప్రాజెక్టులో 4 లక్షల చేప పిల్లల విడుదల చేస్తున్నామని, సాలూరులో గత ఏడాది 34 లక్షల చేప పిల్లలను విడుదల చేసి మత్స్యకార కుటుంబాలకు ఉపాధి కల్పించామని, మోటారు సైకిళ్లు, మోపెడ్, చేపలు నిల్వలకు ఐస్ బాక్స్, వలలు వంటివి సబ్సిడీపై ఇచ్చి కూటమి ప్రభుత్వం వారిని ప్రోత్సహిస్తుంది అని అన్నారు.
ఇటు వచ్చేయండి, పట్టుకొచ్చేయండి. ఎంత లోతైనా పర్లేదు, వచ్చేయండి.
ఒకసారి కాలేసి చూడంటాను. పొరపాటు కాలు గట్టిగా ఉంది కదా.
అడిగారు కొద్దిగా వెనక్కి.
ఈ కార్యక్రమం ముఖ్యంగా ఎవరైతే అట్టడుగు వర్గాల్లో జీవనోపాధి కోసము బ్రతుకుతున్నారో ఆ మత్స్యకారుల సంఘాలను ఉద్దేశించి ఆ మత్స్యకారులకి ఈ చేపలు వేస్తే వారికి అదే ఉపాధి మార్గమైన మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నడూ లేని విధంగా, గత ప్రభుత్వంలోనూ కూడా ఎన్నడూ లేని విధంగా బలహీన వర్గాల వారికి, మత్స్యకారుల వర్గాల వారికి ఇది ఉపాధి మార్గంగా కల్పించాలనే ఉద్దేశంతో మనకి ఈరోజు మన వేణు గారు చెప్పినట్లు సుమారు 50 లక్షల వరకు చేపలు వదిలేయడం జరుగుతుంది.
ఈ మీటింగ్కి చైర్మన్షిప్ వేసిన హానరబుల్ మినిస్టర్ మ్యామ్కి అందరికీ కూడా నమస్కారం. Under the instructions of Minister ma'am and Collector sir, holistic development of district కోసం ఇప్పుడు ప్రయత్నం చేసుకుంటాం. అగ్రికల్చర్, టూరిజం, ఫిషరీస్ ఇది అన్ని హై ఈల్డింగ్ సెక్టర్, అంటే గ్రాస్ రూట్ లెవెల్లో డైరెక్ట్గా ఇన్కమ్ ఇంక్రీజ్ చేయవలసిన సెక్టర్. సో కరెక్ట్గా ఇది స్టేట్ నుంచి కూడా అదే instructions, holistic development of district మీద ఫోకస్ చేయించండి అని. సో అదే ప్రకారంగా ఈరోజు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఫిషరీస్ సెక్టర్లో ఒక హై ఈల్డింగ్ ఏరియా. సో ఈ సెక్టర్ని బెనిఫిషరీస్ ఎవరెవరు ఉన్నారో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేషన్లో ఉండండి. ఇది మీకు డైరెక్ట్గా బెనిఫిట్ వస్తుంది. ఇది తెలియచేస్తూ thank you చేస్తాను.
రోజు మనం 4 లక్షల చేప పిల్లల్ని మనం విడిచిపెడుతున్నాం. 4 లక్షల చేప పిల్లలు విడిచిపెట్టిన తర్వాత ఇంకా కొంత టైం తీసుకున్నాక మరొక 6 లక్షలు కూడా విడిచిపెట్టడం జరుగుతుంది. ఎందుకనంటే చాలా పెద్ద, అంటే సముద్రం లాంటి ప్రాజెక్ట్ ఇది, మీ అందరికి కూడా తెలుసు. ఇంత పెద్ద ప్రాజెక్ట్లో 4 లక్షలు కనిపించవు కాబట్టి ఇంకొక 6 లక్షలు అంటే దాదాపు 10 లక్షలు విడిచిపెడితేనే మనకు కనిపిస్తుంది. కాబట్టి గత కాలంలో 3 లక్షలు 5 సంవత్సరాలు విడిచిపెట్టడమే పెద్ద గగనమైంది. అంటే 3 లక్షలు విడిచిపెట్టినా నాకు తెలిసి ఎవరు పట్టుకోలేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఎంత పెద్ద సముద్రంలో దాంట్లో 3 లక్షలు ఎక్కడ కనిపించవు, పట్టుకోవాలన్నా కూడా చాలా కష్టం. వాళ్ళు ఉదయం నుంచి సాయం దాకా పట్టుకున్నా దొరకవు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే నేను ఒక విషయం అయితే చెప్తాను, ఎందుకంటే మా సోదరుడు నా తమ్ముడు కొంచెం బాధపడ్డాడు పార్టీ అధ్యక్షుడు కాబట్టి. నేనైతే మీరు వచ్చినా రాకపోయినా, ఉన్నా లేకపోయినా, మేము పేదల కోసం ఈ ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతుంది. మీరు మాకు ఓటేసారా లేదన్నది కూడా మేము చూడం. ఎందుకనంటే నేను ఎమ్మెల్సీగా ఉండేటప్పుడు మా సోదరుడే చెప్పాడు, అమ్మ మీరు మర్చిపోయారేమో నాకు లెటర్ ఇచ్చారని. ఎందుకనంటే ఆ రోజు నా ఉద్దేశం ఏంటి అంటే గిరిజనులు బాగుపడాలి, నువ్వు వెనకెక్కడో ఉండిపోవడం కరెక్ట్ కాదు, నేను లెటర్ ఇస్తున్నాను వెళ్ళు తెచ్చుకో చెయ్యు అని. ఆ రోజు యాక్చువల్గా నేనే 422 మందిని మీరందరూ సభ్యులుగా చేరండి అని చెప్పింది కూడా నేనే ఆ రోజు.